అర్జున్ son of వైజయంతి పబ్లిక్ టాక్ వింటే మాత్రం ప్రతి ఒక్కరికి మతి పోవాల్సిందే. ఒక్క మాటలో చెప్పాలంటే ఫ్యాన్స్ ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయి. ఇక ఈ మూవీలో ఎంతో గ్రాండ్గా విజయశాంతి గారు పోలీస్ ఆఫీసర్గా కనిపించడం మాత్రమే కాకుండా యాక్షన్ సీన్స్ని కూడా ఆమె లీడ్ చేయడం అనేది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ సినిమాలో ఎంతో అద్భుతమైన ఎలివేషన్స్ కూడా ఉండడంతో అభిమానులని మరింతగా ఆకట్టుకుంది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ప్రదీప్ చిలకలూరి దర్శకత్వంలో kalyanram హీరోగా, సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించడం మాత్రమే కాకుండా విజయశాంతి గారు కీలకమైన పాత్రలో పోషించి అర్జున్కి అంటే కళ్యాణ్ రామ్కి తల్లి పాత్రలో పోషించింది. ఇక దీంతో వీరిద్దరి మధ్య తల్లి కొడుకుల సంఘర్షణ మాత్రమే కాకుండా ఎంతో అద్భుతమైన ఎమోషన్ని కూడా పండించారు. అయితే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ అవ్వడంతో అభిమానులందరూ కూడా ఈ సినిమాను చూసి చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అయితే మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ సినిమాను చూసినటువంటి పబ్లిక్ అంతా కూడా ఈ సినిమా గురించి చెప్తూ ఎంతగానో సంబరాలు చేసుకుంటున్నారు. ఇక పబ్లిక్ మాట్లాడుతూ kalyanram అన్న యొక్క మాస్ ఎలివేషన్స్కి, ఆయన యొక్క అద్భుతమైన డెడికేషన్కి మేమందరం కూడా పూర్తిగా ఫిదా అయిపోయాం. తను చెప్పేటువంటి ఊర మాస్ డైలాగ్స్ మమ్మల్ని అందరినీ కూడా గూస్ బంప్స్ తెప్పించింది. ఒక్క మాటలో చెప్పాలంటే బింబిసార తర్వాత మాకు ఎంతో అద్భుతమైన హ్యాట్రిక్ హిట్ని ఇప్పుడు kalyanram అన్న అందించడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా ఖచ్చితంగా టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా ప్రతి ఒక్క ఇండస్ట్రీ వర్గాల్లో మారు మోగిపోతూ రికార్డులని బ్రేక్ చేస్తుందని మా నమ్మకం అంటూ పబ్లిక్ చెప్తూ ఉన్నారు.